బిగ్ బాస్ స్టార్ట్ అయిన నుండి ఆయన ఫ్యాన్ అన్నమాట ఈమె.
హ్మ్.
ఆయన చూడటానికి కంపల్సరీ, అసలు నిద్ర కూడా పోదు.
పట్టుకోరా,
ఎంత లేట్ అయినా బిగ్ బాస్ షో చూసిన తర్వాత, I mean pallavi prashanth
ఇది పట్టుకోరా.
అదే.
మామని చూసిన తర్వాతనే పడుకుంటుంది.
అంటే అంటే బిఫోర్ బిగ్ బాస్ తెలియదు కదా మీకు ఆయన.
అసలు అసలు మేము బిగ్ బాస్ అనేది ఇంతవరకు ఏ సీజన్ కూడా చూడలే.
ఆ!
సిక్స్ సీజన్స్ అయినా కానీ ఏ సీజన్ కూడా చూడలే.
హ్మ్.
ఇందులో స్పెషల్గా పల్లవి ప్రశాంత్ కోసమే చూసినాము మేము.
ఆ!
అది కూడా ఒక షో మిస్ కాకుండా, అందులో ఈమె కూడా.
ఈమె ఈమె ఆమె ఫ్యానా?
అవును సార్, పల్లవి ప్రశాంత్ అంటే ఇంకా ఆమెకు మామ మామ ఎప్పుడు పోదాం మామని చూడడానికి అని ఆయన పోలీసులు అరెస్ట్.
లోగో నీకు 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 ఇష్టమా ప్రశాంత్ అన్న?
చిన్న నోట్తో చెప్పాలి.
ఎందుకు ఇష్టం? ఎందుకు? ఎ- ఎందుకు కావాలి ప్రశాంత్ ఎందుకు? నీకు అంటే నువ్వు మామ అంటావా?
లోగో కొద్దిగా కింద దించరా.
ఆ, మామ అంటావా?
ఏమైతుంది నీకు పల్లవి ప్రశాంత్ మామ?
ఉమ్.
నోట్తో
లోగో పెట్టు.
ఇది మాట్లాడు మాట్లాడు.
చెప్పు చిన్న చెప్పు.
మాట్లాడమ్మా.
నీకు బిగ్ బాస్ షోలో నీకు ఎవరు ఇష్టము?
అడగ లోగోలు కింద దించావా?
పల్లవి ప్రశాంత్ ఇష్టమా? ఉమ్. ఎ- ఎందుకు ఇష్టం మామ అంటే నీకు?
జూమ్ చేసుకో బ్రో. ఎంత జూమ్ చేస్తావు?
కావాలనా?
ఎంత జూమ్ చేస్తావు?
ఇప్పుడు ఇది ఈ చాక్లెట్ ఎందుకు తీసుకొచ్చినట్టు చాక్లెట్లు? ఆ, మరి ఇచ్చి ఏం చెప్తావు? మామ వచ్చినాక ఏం చెప్తావు కలిసి?
డైలాగ్ చెప్తావు కదా, అది చెప్పు.
ఆ, ఒకసారి ఒకసారి మామ డైలాగ్ చెప్పు.
చెప్పు మామ డైలాగ్ చెప్పు
జై జవాన్ జై కిసాన్.
మళ్ళీ వచ్చినామంటే
చెప్పు. కదా ఆమె వీడియోస్ కూడా చేసింది సార్.
ఆ, మళ్ళీ సరే జై జవాన్ జై కిసాన్ అని.
ఇంకా
జై జవాన్ జై కిసాన్.
అది తెలియదు, మళ్ళీ వచ్చినాక
ఆహా.
మళ్ళీ వచ్చినామంటే తగ్గేదే
తగ్గేదేలే.
మళ్ళీ సరే తగ్గేదే లేదు.
లేదు.
చిన్న చెప్పు నీకు ఇక చెప్పు, అట్లా డైలాగ్ చెప్పు కదా నువ్వు. చెయ్యి.